కర్నూలు నగరంలోని వీకర్ సెక్షన్ కాలనీలో నంద్యాల టీడీపీ పార్లమెంటు అధ్యక్షురాలు కె పార్వతమ్మ ఆధ్వర్యంలో పెన్షన్ పండుగ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరయ్యారు. జన
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు మాట ఇచ్చిన విధంగానే మూడు వేల పెన్షన్స్ నాలుగు వేలు పెంచడంతో చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో జగన్ రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ ఐదేళ్లు చేశాడని చాలా దారుణమని జగన్పై ఆమె మండిపడ్డారు. కె పార్వతమ్మ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వెంటనే నాలుగు సంతకాలు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కిందని అన్నారు. నాలుగు వేల రూపాయలు మరో రెండు నెలలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, అధికారులు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
ఇటు చూడండి చాలే. ఓకే.
గా ఎన్నికైన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నది ఇది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ ఎంతో నమ్మకంతో ఒక ఆడపడుచులా, మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరించి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఉండేది నాలుగు వేల రూపాయలు చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మేరకు ఆయన ఈ రోజు మనకు జూలై ఒకటో తేదీనే మనం ఈ పెన్షన్ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనుంది. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నాడంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమం చేయలేదు. అటువంటిది మన నాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నారు. ఐదు సంతకాలు.
రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పండగ వాతావరణం నెలకొంది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పాడో నాలుగు వేల పింఛన్ అనేది అది ఈరోజు ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. వచ్చిన పదిహేను రోజుల్లోనే ఈ పింఛన్ కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఇంతకుముందు వాళ్ళు ఏదేదో అవాకులు చెవాకులు పేలారు, అది అంతా నిజం కాదని ప్రజలందరూ తెలుసుకునే రోజు ఈరోజు. అలాగే ప్రతి ఒక్కరూ పింఛన్లు తీసుకుంటూ ఎంతో వాళ్ళ ఆనంద బాష్పాలు వినిపిస్తున్నారు. అట్లే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే మేము నాలుగు వేలు అని చెప్పారు. నాలుగు వేలు అది పెంచి కానీ మా గవర్నమెంట్ రాకముందు నుంచి కానీ పెంచుకుంటూ వచ్చాము. అలాగే ఈరోజు ఏడు వేలు అందజేయడం జరిగింది. గత మూడు నెలల నుంచి కానీ పెంచుకుంటూ వచ్చిన పెంచినంత ఈరోజు ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. ఈ పింఛను ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చేలాగా కొన్ని కొంతమందికి తీసేయడం జరిగింది. అలాంటి వాళ్ళకి కానీ లేకుండా వచ్చేలాగా మేము బాబు గారి దృష్టికి అలాగే చరితమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళి మా వీకర్ సెక్షన్ కాలనీలో ప్రతి ఒక్కరికి అందేలాగా చూసుకుంటాము.